కార్పొరేట్ స్థాయి వైద్యం అతి తక్కువ ఖర్చుతో అందరికీ అందిస్తుంది మీ మెడిస్టార్ హాస్పిటల్.
ప్రస్తుతం మనం నిజామాబాద్ జిల్లా చెక్పేట విలేజ్లో ఉన్నాం. ఇక్కడ ప్రమోద్ అనే ఒక వ్యక్తి పేదవాడికి అవసరమైన ఏసీని తయారు చేశారు. అదేంటి అనుకుంటున్నారా? నార్మల్గా మనం air cooler అంటే ఏంటి, ఎలా ఉంటుంది? ఇంత హైట్లో ఉంటుంది, ప్లాస్టిక్ తోటో లేకపోతే ఒకలాంటి మెటీరియల్ తోటో తయారు చేస్తారు, లేదా ఐరన్తో కూడా వస్తాయి, లేదా ఇంత హైట్లో కూడా వస్తాయి. అవన్నీ కూడా అబోవ్ 7,000 కింద అయితే అస్సలు మనకి air cooler అనేది దొరకదు. ఇక ఏసీ విషయానికి వస్తే మినిమం 30,000 లేకుండా ఎక్కడ ఏ ఏసీ కూడా దొరకదు. ఈవెన్ 1.5 టన్ కూడా 30,000 అబోనే ఉంటుంది, అది లీస్ట్ అనుకున్నా. 1 టన్ అయితే అసలు ఆ రూమ్కే సెట్ అవ్వదు అనుకోండి. బట్ ఇప్పుడు మనం చూస్తున్న విజువల్లో మీకు కనిపిస్తుంది చూడండి, ఇది కుండ ఏసీ. కుండనే ఏసీగా ఎయిర్ కూలర్గా రెండు రకాలుగా యూస్ చేసుకోవచ్చు. అంత బాగా తయారు చేశారు ఆయన. అసలు ఆ ఆలోచన ఎలా వచ్చింది, ఎలా తయారు చేశారు, ఎంత ఖర్చు అయింది, ఎంతకి సేల్ చేస్తున్నారు, ఇవన్నీ ఇప్పుడు ఆయన మాటల్లోనే విందాం. ఎందుకంటే సమ్మర్ కదా, అందరికీ చల్ల చల్లగా కావాలి కదా. సో అది ఎదురుగుండా ఉంది, దాని గురించి అడుగుదాం. నమస్తే అండి ప్రమోద్ గారు.
నమస్కారం.
ఏంటిది పేదోడి ఏసీయా?
అవును, నేను బేసికల్లీ నేను ఏసీ టెక్నీషియన్. నేను బాంబే ఐటీఐ 98లో బాంబేలో ఐటీఐ చేశాను.
బాంబే ఐటీఐ చేశారు.
98-9లో నేను చేసాను. అక్కడ నుంచి 5 years నేను బాంబేలో ఇండస్ట్రీలో సెంట్రల్ ఏసీ టెక్నీషియన్గా పనిచేశాను. ఆ తర్వాత 12 years గల్ఫ్లో పనిచేశాను.
గల్ఫ్లో ఏం చేశారు
గల్ఫ్లో దుబాయ్ అండ్ మస్కట్ రెండు కంట్రీలకు నేను ఇన్ఛార్జ్ అన్నట్లు.
అంటే దేనికి?
రెండు AC technician, AC technician cooling department మాకు ఈజీగా అర్థమవుతుంది కాబట్టి ఇక్కడ ఏంటంటే ఏసీ ప్రతి ఒక్కళ్ళు కొనలేరు కాబట్టి ఏంటంటే మనం ఏంటంటే వాటర్ తాగుతూ బాగా కూలింగ్ ఉంటుంది కదా, ఈ వాటర్ను వినియోగిస్తే ఏంటంటే కుండ ఏంటంటే అఫోర్డ్ లేకుండా మీకు 4-5 hours తర్వాత ఏంటంటే ఇలా వాటర్ ఇవాపరేషన్ జరుగుతుంది.
ఏసీకే దానికి కూడా. ఓహో, ఓకే, అవును.
వితౌట్ ఎలక్ట్రిసిటీ తోటి వాటర్ కూల్ అవుతుంది. అదే వాటర్ను షవరింగ్ టైప్లో ఇచ్చేసి, ఇప్పుడు వర్షం పడుతుంది చూడు, వర్షం పడ్డప్పుడు గాలి ఇలా వచ్చినప్పుడు ఎలా కూలింగ్ వస్తుంది అనేది దీంట్లో మేము 2 పంపులు ఇచ్చాం. పైకి వెళ్ళి వాటర్ షవరింగ్ వస్తుంది, ఆ రెండు మధ్యలోకి వెళ్ళి వాటర్ వచ్చేస్తుంది.
ఓహో,
అలాగే మధ్యలోకి పైనుంచి ఎయిర్ తీసుకొని ఇట్లా ఎయిర్ బయటకు రావడం వల్ల కూలింగ్ ఎఫెక్ట్ వస్తుంది. మళ్ళీ మట్టి ఏంటంటే మీరు సిటీలో ఉంటారు, మీకు పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది, కార్బన్ డైఆక్సైడ్ అది ఉంటుంది కాబట్టి మట్టి అనేది పీల్చేస్తుంది, టాక్సీ అనేది పీల్చేస్తుంది.
అవును.
మళ్ళీ ఇలా వచ్చేది మళ్ళీ వట్టి రూట్స్ పెట్టాం, మంచి స్మెల్ వస్తుంది. జస్ట్ ఈ స్మెల్ వల్ల మీకు బీపీ ఉన్నా కానీ ఆ స్మెల్ వల్ల మీకు నార్మల్గా వచ్చేస్తుంది.
ఓహో ఓహో,
సెకండ్ లా మళ్ళీ మీకు ఏంటంటే ఇప్పుడు డెజర్ట్ కూలర్స్ ఉన్నాయి. ఇది ఫ్యాన్ వచ్చేసి కుండ మధ్యలో ఉంటుంది.
ఓకే.
వాటర్ పేపర్స్ ఇలా మోటార్లకి మోటార్ బంట్ అవుట్ కానీ స్టక్ అవుట్ కానీ ప్రాబ్లమ్స్ వస్తుంది. మన టాప్లో ఉంది కాబట్టి 4-5 ఇయర్స్ దాకా మనం చూసే అవసరం లేదు, డ్యామేజ్ కాదు.
ఓహో,
థర్డ్ ఇది వస్తుంది, 25 లీటర్స్ పోస్తే 1 డే వస్తుంది. అందులో 25-30 లీటర్స్ వస్తుంది.
ఇక్కడ వరకు 25 లీటర్సా?
ఇప్పుడు మనం పోసింది 25 లీటర్స్ ఇక్కడ దాకా వచ్చింది, 30-35 లీటర్స్ ఇక్కడ దాకా వస్తుంది.
ఓహో ఓహో, ఓ ఎక్కడ వరకు ఉందో కూడా తెలిసిపోతుంది వాటరు.
ఈ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇగో మీకు సెట్టింగ్ వచ్చేసింది కదా, ఇక్కడ దాకా వస్తే ఇక్కడ సెట్టింగ్ వచ్చేస్తుంది.
యా, ఎలా? అవును. ఓహో,
మైక్రో హోల్స్ ఉంది కాబట్టి మనకు ఆల్రెడీ ఏర్పడుతుంది. మళ్ళీ మీరు ఎంత ఫిల్ చేసినా కానీ ఓవర్ఫ్లో ఇక్కడికే బయటకు వచ్చేస్తుంది.
ఓకే.
మళ్ళీ నేచర్ కాబట్టి ప్లాస్టిక్ ఇప్పుడు డిపాజిట్ బాగా అవుతుంది. ఒక ప్లాస్టిక్ మీకు డైరెక్ట్ కావాలంటే వాతావరణంలో 150 years అవుతుంది. మట్టి మీకు డ్యామేజ్ అయినా ఏమైనా బ్రేక్ అయినా ఇది పలిపోయినా కానీ మళ్ళీ మీరు దీనిలో మట్టి పోసుకొని ఇంకో ప్లాంట్ పెట్టుకోవచ్చు, బ్యాక్ టు నేచర్కి వెళ్ళిపోతుంది.
అవును, ఏదైనా చేయొచ్చు. యా,
సో వచ్చేసి యూనిక్గా ఇలా ఉంది కాబట్టి ఇప్పుడు డిజైన్ చేసాం.
సూపర్ అసలు.
ఇందులో 3 మోడల్స్ ఉంటాయి. చిన్న పిల్లలు న్యూ బార్న్ బేబీస్కు ఒక చిన్న మోడల్, ఇప్పుడు బ్యాచిలర్కి ఒక మోడల్స్, హాల్లో బెడ్రూమ్లో పెట్టుకొని 3 మోడల్ తీసాం అన్నట్టు.
ఓహో, <laughs> ఇదేంటిది హాల్కా?
ఇది జంబో మోడల్, హాల్లో బెడ్రూమ్లో పెట్టు జంబో మోడల్.
జంబో.
ఆఫీస్లో మేము ఇస్తాం చాలా మందికి. ఇప్పుడు యూనివర్సిటీ పీపుల్ ఉన్నారు చదువుకోవడానికి, సింగిల్ పర్సన్ పడుకోవచ్చు, చదువుకోవచ్చు. సో వాళ్ళకు సెకండ్ మోడల్ ఇచ్చాం. ఆ మోడల్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను.
ఓహో, ఓకే
3 మోడల్ తీసాం. ఇది ఇప్పుడు ఏంటంటే పబ్లిక్ డిమాండ్ కోసం మా గురించి చేయాలంటే ఇవి తీసాం అన్నట్లు.
ఓకే,
మ్యాక్సిమంగా సెల్ ఇదే అయిపోతుంది. మళ్ళీ కరెంట్
ఎక్కువ తీసుకోదు.
ఎక్కువ తీసుకోదు. ఇక నేచర్లీ మళ్ళీ ఇది గార్డెన్ అంటే చిన్న
ఇవన్నీ ఎలా ఫిక్స్ చేశారు? భలే ఫిక్స్ చేశారు అసలు.
ఇది ఎంసీలు పెట్టి మేము రెడ్ మట్టి ఎంసీలు వస్తుంది, సో స్టాండర్డ్ ఉంటుంది.
అదే.
ఇది అప్రాక్సిమేట్లీ 18 కిలోలు వెయిట్ ఉంటుంది. వాటర్ వస్తే 40 kg. చాలా మంది అనుకుంటే కుండా పలిపోతే ఎలా అంటే ఇప్పుడు ఇది జరగదు, అంత వెయిట్ ఉంటుంది.
అమ్మో, అవును.
మళ్ళీ హెవీ గేజ్లో ఉంటుంది, 12 mm గేజ్.
ఈ కుండలు ఎవరు తయారు చేశారు? వేరే వాళ్ళ?
ఇది ఆదిలాబాద్ నుంచి చేపిస్తాను నేను తయారు చేపిస్తాను.
మీరేనా? అవి కూడా మీరే తయారు చేసి మీరే చేయిస్తున్నారు.
పచ్చి ఉన్నప్పుడు మీరు అడిగారు కదా ఇది ఎలా కట్ చేసి, పచ్చి ఉన్నప్పుడు వాళ్ళు కటింగ్ చేపిస్తారు. ఈ హోల్స్గా పచ్చి ఉన్నప్పుడే హోల్స్ వేసిస్తారు.
ఓహో,
నేను మళ్ళీ అంటే ఆ టైంలో ఏంటంటే మినిమం నేనే ఎన్ని కట్ చేస్తుంటే కట్ చేసిన వైబ్రేషన్లో కట్ అయిపోతుంది, మ్యాక్సిమంగా అంటే ఎక్కువ డ్యామేజ్ అయిపోతుంది అన్నట్టు.
అవును అవును,
వైబ్రేషన్లో కొంచెం ఇటైనా పలుగులతోటి 2 ప్లేట్లు అయిపోతుంది.
దానికంటే పచ్చిగా ఉన్నప్పుడైతే అర్థమైంది.
సో పచ్చి ఉన్నప్పుడు నేను కట్ చేసేసాను.
ఎంత ఖర్చు అవుతుంది ఇది మొత్తం? ఈ మిషన్ ఏంటి?
ఇది ఈ మిషన్ వచ్చేసి మనం మామూలుగా కూలర్లో వాడే ఫ్యాన్ ఇది.
ఓహో, ఇంకా లోపల ఏమైనా మిషన్స్ ఉన్నాయా?
ఇక అందులో వేరే 2 మోడల్స్ ఉన్నాయి. 2 పంపులు ఉంటాయి, ఇందులో పంప్స్ ఉంటాయి, 18 9 watts 2 పంపులు ఉంటాయి.
పంప్స్ ఉంటాయా?
మళ్ళీ కూలింగ్ ప్యాడ్లు 2 ఉంటాయి. పైన ఒక 2, ఇదొక కూలింగ్ ప్యాడ్, ఇదొక కూలింగ్ ప్యాడ్ అన్నట్టు వట్టి వేళ్ళతో చేసాము.
ఓహో, Right, okay.
మీకు 4-5 ఇయర్స్ దాకా ఎలాంటి మెయింటెనెన్స్ లేదు, జస్ట్ వాటర్ పోసుకొని రన్ చేసుకోవడం.
ప్రాబ్లము రాదు. ఏదైనా మెషిన్ ఆగితే ఎట్లా మళ్ళా?
మషిన్ ఆగితే మేము ప్రొవైడ్ చేస్తాము. వాళ్ళకి ఏమైనా పంప్స్ ఖరాబ్ అయినా కానీ మేము ఇంటికి పంపించేస్తాం.
ఓహో,
సింపుల్, ఎవరైనా టెక్నీషియన్ ఉన్నా ఎలక్ట్రీషియన్ ఉన్నా సింపుల్ చేసి 2 పంపులు ఇక్కడ నుంచి మీకు వెనుక ఒక సర్వీస్ ఆప్షన్ ఇచ్చాం, వాళ్ళు తీసుకుని కనెక్ట్ చేసుకోవడానికి.
ఓకే. ఎంత ఖర్చు అయింది ఇది తయారు చేయనీకి?
దీనికి మేము ఏంటంటే ఇప్పుడు మార్కెట్లో 4000 ఇస్తున్నాం, 5000 ఉంది, 6000 అప్ టు 6000 ఉంది. మా దాంట్లో కూలర్లో 1800 నుంచి చాలా అవుతుంది. చిన్న న్యూ బోర్న్ బేబీస్ కోసం వాళ్ళ కోసం, వాళ్ళకి ఏంటంటే ఎక్కువ కూలింగ్ అవ్వద్దు, ఎక్కువ గాల్పు రావద్దు, అంటే నోస్ అనేది డ్రై అయిపోతుంది, కూలింగ్ ఉన్న ప్రాబ్లం వస్తుందని వాళ్ళ కోసం ఒక డిజైన్ చేశాం.
అవును,
సెకండ్ వచ్చి ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ వాళ్ళు పడుకోవడానికి అది వచ్చేసి 2500 ఇస్తుంది, ఇది 4000 అది.
అదే అదే అది ఎంత కాస్ట్? ఇది 4000.
ఇంకా కొంచెం నాకు వచ్చేసి దీని మీద మార్జిన్ ఒక 500 పెట్టుకొని మేము సెల్ చేస్తున్నాం అంతే.
మీకు ఎంత ఖర్చు అవుతుంది వీటికి? 500.
500 ఓన్లీ, పెద్ద ఇదేం లేదు. సో మ్యాక్సిమంగా జంబోనే సెల్ చేస్తున్నారు. మాకు వచ్చేసి 23 స్టేట్స్ నుంచి ఆర్డర్స్ వస్తాయి.
మరి అసలు ఎలా పార్సల్ అవుతుంది ఇంత పెద్ద?
నేను పంపించేస్తాను. ఆరెంజ్ బస్ ఉంది ఇక్కడ నుంచి ఒక ఆర్మూర్ వచ్చి 25 కిలోమీటర్స్. ఆ త్రూ అవుట్ బస్సులో వెళ్ళిపోతుంది. మంచిగా ప్యాకేజ్ పంపిస్తుంది, డ్యామేజ్ కాకుండా మేము అన్ని థర్మాకోల్ అవి పెట్టేసి మేము ప్యాకింగ్ చేసి పంపిస్తాం.
డ్యామేజ్ కాదా? అంత అవసరమైన ప్యాకింగ్ అంతా చేస్తారా? చాలా వెరైటీగా ఉంది. మీకు అసలు ఈ ఆలోచన కేవలం పేదవాడి కోసం ఈ ఆలోచన వచ్చింది.
పేదవాళ్ళ కోసం చూసాము. మళ్ళీ ఏంటంటే కుండ మళ్ళీ నేచర్గా, మళ్ళీ ఏంటంటే వాళ్ళకి హెల్త్ పరంగా ఇది మంచిగా ఉంటుంది.
అవును,
మళ్ళీ టబ్ ఏంటంటే వాటర్ ఇది డ్రాప్ డ్రాప్ లీకేజ్ వస్తుంది కాబట్టి ఇట్లా ఫ్లోర్లో స్కిడ్ కాకుండా వాటర్ కలెక్ట్ వస్తుంది.
ఇప్పుడైతే ఏం లీకేజ్ లేదు, మరి ముందు జాగ్రత్తగా. ఇంకో మోడల్ ఏదో చూసాను మీ దగ్గర, కంగెన్ వాటర్ టైప్ ఆల్కలైన్ వాటర్ ఏదో ఉందంటున్నారు, అది కూడా చూపించండి ఒకసారి.
అది నేను ఆల్కలైన్ వాటర్ అసుగా నేను చూపిస్తాను.
మంచిగా వస్తుంది గాలి కూడా మొత్తం, అసలు చాలా బాగా వస్తుంది.
12 ఫీట్ వస్తుంది దీన్ని త్రూ వచ్చేసి.
బాగా వస్తుంది. సేమ్ cooler ఫీలింగే వస్తుంది అసలు.
అవును
పెద్ద ఒక మంచి కంపెనీకి సంబంధించిన మంచి cooler అయితే బాగా వస్తుంది కదా గాలి, అలా వస్తుంది.
అవునవును
ఒక నార్మల్ 1 టన్ ఏసీ లెక్క వస్తుంది.
అవునవును
ప్రమోద్ గారి ప్రోడక్ట్ అయినటువంటి ఆయన ఓన్ ప్రోడక్ట్ ఇప్పటి వరకు మనం చూసాం, పేదోడి ఏసీ లేదా cooler. ఆయన దగ్గర ఇంకో ప్రోడక్ట్ కూడా ఉంది, ఆల్కలైన్ వాటర్. మనకు తెలుసు ఆల్కలైన్ వాటర్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్ ఏదైనా బై చేయాలంటే ల్యాక్స్ ఆఫ్ రూపీస్ ఉంటుంది, చాలా కాస్ట్లీ, అందరికీ అఫోర్డ్ చేయలేనటువంటి పరిస్థితి ఉంటుంది. బట్ ఈయన దగ్గర ఉన్నటువంటి ఆల్కలీన్ రెడీ చేసే లేదా తయారు చేసేటువంటి ఒక ప్రోడక్ట్ ఉంది, అది చాలా తక్కువ కాస్ట్లో ఉంది, ఎవరైనా అఫోర్డ్ చేయొచ్చు. ఒకసారి అది ఎలా తయారు చేశారు, అది ఎంత కాస్టో ఆయన మాటలను ఇప్పుడు చూద్దాం. ప్రమోద్ గారు, ఎంత అండి అసలు ఆల్కలైన్ ఇంత తక్కువలో చేయొచ్చా? అది నాకు అసలు అర్థం కావట్లేదు.
అవును. ఏంటంటే ఇందులో 2 మోడల్స్లో మనం ఆల్కలైన్గా డివైడ్ చేయొచ్చు. యాక్చువల్లీ నేచర్లో ఫ్రీ ఆఫ్ ఫ్లో మనకు దొరుకుతుంది.
ఓకే.
ఇప్పుడున్న నేచర్లో ఏంటంటే మీకు గంగా వాటర్లో ఆల్కలైన్ ప్రాపర్టీ ఉంది, హిమాలయన్ వాటర్లో ఉంది, ఇంకోటి మక్కా మసీద్ దగ్గర జంజం వాటర్ ఉంది. ఇవన్నీ ఆల్కలైన్ ప్రాపర్టీసే.
ఓహో.
ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు పెస్టిసైడ్ వాడడం వల్ల నేచర్లో కంటామినేషన్ ఎక్కువ అయిపోయింది, అది డ్యామేజ్ అయిపోయింది.
ఓకే.
సో డ్యామేజ్ అయిపోయింది.
ఇప్పుడు అవి కూడా డ్యామేజ్ అయిపోయాయా?
So Sewage water వల్ల పెస్టిసైడ్ వాడడం వల్ల ఏంటంటే నేచర్లో మనకు ఆల్కలైన్ వాటరే ఉంది.
okay.
120 years ఈజీగా బతికేవాళ్ళు. ఇప్పుడు లైఫ్ వచ్చేసి 60 స్పామ్ అయిపోతుంది. ఇప్పుడు జపనీస్ వాళ్ళు 90 yearsలో సైక్లింగ్ ట్రాకింగ్కి వెళ్ళిపోతున్నాం.
అవును, కరెక్ట్.
మనం 60లో ఏం చేయని పరిస్థితి.
జర్మన్ వాళ్ళు కూడా అంతే.
జర్మన్ వాళ్ళు ఇది వాళ్ళ టెక్నాలజీ, ఎందుకంటే వాళ్ళు కాపాడుకున్నారు.
అవును.
ఎక్కడ ఏం వాడాలి వాళ్ళ అండర్ కంట్రోల్లో ఉన్నది, మన దగ్గర లేదు.
లేదు.
కాబట్టి ఏంటంటే ఇంటర్నల్ వాటర్ అంతా కరెక్ట్ అయిపోయింది. వరల్డ్ ఆర్గనైజేషన్ ఉంది కదా, వాళ్ళు ఇచ్చిన డాటా ప్రకారం 50 నుంచి 150 TDS ఉండాలి మినిమం. మ్యాక్సిమం 150 నుంచి 250 దాకా తాగొచ్చు.
ఓకే.
సో మనం ఇప్పుడు TDS మేము చెక్ చేస్తాం. మీ ఆర్ఓ వాటర్ కానీ విలేజ్లో ఫిల్టర్ వాటర్ కానీ వాళ్ళు మినరల్ వాటర్ అంటున్నారు. మినరల్ వాటర్స్లో మినరల్స్ ఉన్నాయా లేదా మీకు లైవ్ డెమో చూపిస్తారు.
ఇది ఎట్లా తయారు చేశారు మీరు ఆల్కలైన్ వాటర్ అనేది చెప్పండి నాకు.
ఆల్కలైన్ ఏంటంటే మట్టి, ఏంటంటే మట్టి it self alkaline.
అవును.
మినరల్స్ అంటే మట్టి మీదే కదా, మట్టి అంటే మినరల్సే కదా.
ఇప్పుడు ఏంటంటే గోల్డ్ ఎక్కడికి వస్తుంది, సిల్వర్ ఎక్కడ వస్తుంది, స్టీల్ ఎక్కడికి వస్తుంది, ఐరన్ ఎక్కడికి వస్తుంది, మొత్తం మట్టి నుంచి వస్తుంది. మట్టిని వదిలేసి వేరే వేరే మనం వాడుతున్నాం, ప్లాస్టిక్ వాడుతున్నాం. ఏంటంటే మీకు వాటర్ ఒక 4 అవర్స్ ఇంట్లో ఉంటే 18 మైక్రోన్యూట్రియంట్స్ వస్తుంది. మళ్ళీ ఏమైనా టాక్సిక్ ఉన్నా ఇది బయటకు పీల్చేస్తుంది, లోపలకు ఉంచదు అన్నట్లు, ఇది బయటకు లాగేస్తుంది. ఓన్లీ ఒక మట్టిలో ప్రాపర్టీ అన్నట్లు, ఓన్లీ నేచర్ వస్తువు నేచర్ అబ్జర్వ్ చేస్తుంది.
యా,
సో దాని కాన్సెప్ట్ వల్ల ఏంటంటే మనం ఏంటంటే నేను ఎక్కువ నేచర్ని చూస్తాను అన్నట్లు. సో మేము చూసాం, చూసిన తర్వాత టెస్ట్ పంపించాం అన్నట్లు, దీంట్లో మంచి రిజల్ట్ వస్తుంది.
ఓకే.
సో దాన్ని ఏంటంటే మేము టీకే ప్రాబ్లం లేదు.
కానీ ఆల్కలీన్ వాటర్లో వాడాల్సినటువంటి లేదా వాడేటువంటి ఆ మెషినరీ ఏదైతే ఉంటుందో అది చాలా కాస్ట్లీ అని విన్నాను నేను.
సో అవును,
మరి మీరు ఇదేమో చాలా తక్కువకి ఇస్తండి. ఎంత ఇప్పుడు ఇది?
ఇది వచ్చేసి మీకు మా దగ్గర 4000 ఉంది, 4500 ఉంది, మ్యాక్సిమం 5000 ఉంది. ఒక 3 మోడల్ తీసాం.
మరి అంత తక్కువకి ఎట్లా చేయగలుగుతారు?
ఇందులో చేయగలుగుతున్నాం అంటే మేము ఇక్కడ నానో తీసాము, ఇక ఫిల్టర్స్ నానో ఫిల్టర్ తీసాము.
నానోనా? ఓకే.
ఒక ఫ్యామిలీకి 12 మంత్స్గా ఈజీగా పని చేసుకోవచ్చు. ఫిల్టర్స్ ఇవి ఫిల్టర్ చేంజ్ చేసుకోవాలి ఇయర్లీ.
తర్వాత ఫిల్టర్ చేంజ్ చేసుకోవాలా?
ఒక 4 ఫిల్టర్స్ అంటే మ్యాక్సిమం 1500 to 1800లో ఇది అయిపోతుంది. ఇప్పుడు వేరే ఉన్న మషిన్ మినిమం ఒక ఫిల్టర్ చేంజ్ చేయాలంటే 30,000 అవుతుంది.
అవును.
సో ఎలక్ట్రిసిటీ మళ్ళీ ఏంటంటే హైలా ఉంటుంది, దాంట్లో ఏంటంటే తక్కువ తీసుకుంటుంది.
ఇది ఎలక్ట్రిసిటీ కూడా తక్కువ తీసుకుంటుందా?
18 వాట్స్ అంటే ఒక ట్యూబ్ లైట్ లెక్క, అది కంటిన్యూ రన్ కాదు, జస్ట్ 5 minutes కోసం రన్ చేస్తాం అంతే, చాలా తక్కువ.
ఓకే.
సో మేము ఇప్పుడు అవును మట్టి
ఇది మట్టి కుండనే కదా యాక్చువల్గా, కాకపోతే షేప్ కొంచెం డిఫరెంట్గా తయారు చేశారు అంతే.
డిఫరెంట్గా ఏంటంటే మా పారామీటర్స్ పట్టడానికి కోసం మేము దీన్ని ఒక డైలో మేము చేపించాము.
రైట్ రైట్, ఓకే. ఇది స్టీల్ ప్లేటు, దాన్ని హోల్స్ తో చేశారు, హోల్స్ పెట్టి అన్ని దాంట్లో ఫిట్ చేశారు.
ఆ స్టీల్ ప్లేట్ విత్ పంప్ ఉంటుంది, ఇలా హోల్స్ పెట్టి మేము ఇంట్లో ఫిట్ చేసాము.
ఓకే,
ఇంట్లో స్టీల్ కంటైనర్, కొందరు ఉన్నారు చిన్న పిల్లలు ఉన్నారు, డ్యామేజ్ చేయడానికి అంటే పలిగిపోతా అంటే వాళ్ళకి స్టీల్ కంటైనర్లో చేస్తున్నాం. ఇప్పుడు బాంబే మెట్రో సిటీ వాళ్ళకి ఏంటంటే స్పేస్ ఉండదు, స్పేస్ ఉండదు కాబట్టి డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటే స్టీల్ కంటైనర్ ఇస్తున్నాం, స్టీల్స్గా చేసేస్తున్నాము.
అవునవునవును. దీంతో స్టీల్ తో కూడా చేయొచ్చా?
కాకపోతే స్టీల్ కంటైనర్ ఎక్కువ నేను మట్టికే ప్రిఫరెన్స్ చేస్తాను. వాళ్ళకి ఆప్షన్ లేదు కాబట్టి అది 80% చేస్తే ఇది 100% పనిచేస్తుంది.
అవునులేండి, నేచురల్ కదా.
సో వాళ్ళకి ఆప్షన్ లేనప్పుడు మేము స్టీల్ చేసేస్తాము.
ఓకే, ఇప్పుడు ఈ వాటర్ ఒకసారి చెక్ చేసి చూపియండి చాలు.
ఇప్పుడు మనం మా విలేజ్ ఆరో వాటర్, దీన్ని ఎంత టీడీఎస్ ఉంది, దీని నేచర్ ఆఫ్ వాటర్ చెంక్ ఇది. ఇది మా విలేజ్ ఆరో వాటర్
అంటే జనరల్గా మనం బబుల్స్ లో తాగుతాం కదా, వాటర్ టిన్స్ లో, ఆ వాటర్ ఇది.
మనం తాగే ఆరో వాటర్ అయినా ఫిల్టర్ వాటర్ అయినా same.
RO water, filter water same అదేలేండి.
అది బల్క్లా తీస్తే ఇది మామూలు తీస్తుంది, అది ఇండస్ట్రియల్ డొమెస్టిక్ అంతే.
అవును, యా సేమ్ అదే వాటర్ కదా.
మీరు చూసుకోండి టీడీఎస్ ఎంత అని మీరు చెప్పండి.
6 ఉంది.
6 ఉందా? నేను చెప్పాను మినిమం తాగే వాటర్లో 50 నుంచి 150 మినరల్స్ ఉండాలి. ఒక రోజుకు సరిపడే మినరల్స్ ఎనఫ్ అన్నట్టు.
సో దాంట్లో ఏమి లేవు అన్నట్టు.
సార్ మినరల్ వాటర్లో మినరల్స్ ఏం లేదు, చాలా మందికి తెలియదు.
ఓకే,
ఇది మినరల్ వాటర్, వాళ్ళు చెప్తున్నారు మినరల్ వాటర్ ఫిల్టర్ వాటర్, ఇదే మేము చేస్తాం.
ఇప్పుడు ఇది చెక్ చేయండి.
ఇప్పుడు అది ఇదే పోసాం కదా, ఇది చేద్దాం.
వేరే గ్లాస్లో తీసుకోండి.
ఠీకే, ఇది ఒకటి అయిపోయిందా? దీని నేచర్ చూద్దాం.
ఇది టర్మరిక్ పౌడర్, మన ఇంట్లో వాడే పసుపు.
పసుపు.
యాక్చువల్లీ ఆల్కలైన్ వాటర్లో ఒక పసుపు కరుగుతుంది అంటారు. వేరే వాటర్ ఏది వాటర్లో కరిగినా కానీ అది ఆల్కలైన్ వాటర్. ఇది చూద్దాం, ఇది పసుపు ఎంత డైల్యూట్ అవుతుంది అనేది చూద్దాము. ఇది వాటర్ టెస్ట్ కిట్లో, ఇది పిహెచ్ లిక్విడ్. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఎసిడిక్ నేచర్, న్యూట్రల్, ఆల్కలైన్ ఉంది కదా, ఇది చూద్దాం.
నాకు ఐడియా ఉందిలేండి ఇది.
ఆల్రెడీ ఎసిడిక్ నేచర్ ఉంటుంది. ఇది ఓవర్కి వచ్చేసి ప్లస్ మైనస్ అంతే. ఇక పాజిటివ్ నెగిటివ్, మనకు నేటివ్ వాటర్ కావాలి. నేటివ్ వాటర్ అయితే పింక్ వస్తుంది, పాజిటివ్ అయితే రియాక్ట్ కాదు. పాజిటివ్ కాదు.
ఇప్పుడు ఇందులో వాటర్ పోసిన తర్వాత ఎంతసేపట్లో ఆల్కలైన్ అవుతుంది?
విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో ఇన్స్టెంట్ అన్నట్లు, ఇన్స్టెంట్లో అవుతుంది.
సెకండ్స్ ఏనా? ఇన్స్టెంట్గా.
మనం అప్పుడు చూసాము 006 ఉంది.
అవును,
దీని టీడీఎస్ చూద్దాం ఎంత ఉంది.
330.
తక్కువ అవుతుంది, మళ్ళీ ప్రాబ్లం లేదు, అప్ టు 500 దాకా రావచ్చు. కోహ్లీ తాగుతాడు 400 తాగుతాడు టీడీఎస్. ఇప్పుడు హిమాలయన్ వాటర్ 260 ఉంది.
ఇంకోటి ఏది 300?
కోహ్లీ తాగే వాటర్, ఇప్పుడు విరాట్ కోహ్లీ తాగే వాటర్ 400 ఉంటుంది టీడీఎస్.
ఇదేమో normal mineral water, అది ఆల్కలైన్ వాటర్
normal mineral వాటర్లో ఆల్కలైన్ వాటర్లో ఓన్లీ పసుపు డైల్యూట్ అవుతుంది, అది కాదు అన్నట్లు.
డైల్యూట్ అయింది.
విటమిన్స్ అన్నీ వాటర్లోని అది ఎగ్జర్ట్ చేస్తున్నట్లు, అది కరగదు అన్నట్లు.
ఓకే ఓకే ఓకే
మళ్ళీ ఏంటంటే దీన్ని క్లస్టర్ వాటర్ బాగా చిన్నగా ఉంటుంది కాబట్టి అది దేంట్లో కన్నా దూరిపోతుంది.
ఓకే.
ఈ ఆరో వాటర్ దూరదు కాబట్టి అది అలాగే ఉండిపోతుంది. ఇప్పుడు నేచర్లో అయితే నేను చెప్పే పారామీటర్కి సంబంధించిన ఏంటంటే వాళ్ళ ఇచ్చిన లిట్మస్ లిక్విడ్ ప్రకారం ఆల్కలైన్ వచ్చేసి బ్లూ ఉంటుంది. మీరు ఏ వాటర్ అయినా తీసుకోండి, గ్రౌండ్ వాటర్ గ్రీన్ వస్తుంది. బోర్ నుంచి తీసుకున్న వాటర్ గ్రౌండ్ వాటర్ వచ్చేసి గ్రీన్ వస్తుంది. ఆల్కలైన్ వాటర్ ఏంటంటే ప్రాసెస్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడున్న క్లైమేట్ ప్రకారం మాత్రం డైరెక్ట్గా మనకు ఆల్కలైన్ వాటర్ దొరకదు. ఓన్లీ ఇల్లు ఏంటంటే ఇలా వచ్చేసి మన బాడీకి సంబంధించిన మినరల్స్ ఉంటుంది, జింక్ కానీ కాపర్ కానీ ఐరన్ కానీ కాల్షియం కానీ. ఏంటంటే ఇప్పుడు 8 మైక్రో న్యూట్రన్స్ ఉంటుంది, ప్లస్ ఇది పాట్ వచ్చేసి ఒక 18 మైక్రో న్యూట్రన్స్ ఉంది. ఇవి కలిసేసేసి బాడీకి సంబంధించిన ఓన్లీ మినరల్సే ఉంటుంది. కాబట్టి మనకు ఇలాంటి మీకు తేడా తెలుసుకోవచ్చు.
మైనస్ వాటర్ ప్లస్ ఆల్కలైన్, ఇలా వాటర్. ఇది పసుపు ఏంటంటే మీరు చెప్పచ్చు ఈ కెమికల్ వల్ల మీరు ఏమైనా మ్యాజిక్ చేసారని. పసుపు మాత్రం మీకు చెప్పదు కాబట్టి, అది నేచర్ కాబట్టి చెప్పచ్చు. పసుపు ఇక్కడ ఎందుకు కరుగుతుంది, ఇక్కడ ఎందుకు కరుగుతలేదు కాబట్టి మీకు అందుకోసమే పసుపు ఇంట్లో వాడే పసుపు మేము తెప్పించాము. ఆల్కలైన్ ఏంటంటే ఒక 250 డిజీజ్ను ఈజీగా ఎలిమినేట్ చేస్తుంది. ఈ వాటర్లో అంత హీలింగ్ పవర్ ఉంటుంది. ఎందుకంటే ఇది సామాన్యులు కొనలేరు కాబట్టి లక్షలు లక్షణాలు పెట్టి కొనమంటే వాళ్ళ గురించి మేము తయారు చేసాము. ఇది అఫోర్డబుల్. మళ్ళీ ఏంటంటే ఇయర్లీ ఫిల్టర్స్ 15 నుంచి 1800 ఇది అయిపోతుంది. ఈ పాట్ అండ్ బ్రేకబుల్ ఐటమ్స్ కాబట్టి దీనికి గ్యారంటీ ఇవ్వము. మీరు కాపాడుకుంటారు, 5 కాపాడుకుంటారు, 10 కాపాడుకుంటారు కాబట్టి ఈ మట్టికి మాత్రం మీరు చూసుకోండి. ఇది మాత్రం ఇయర్లీ ఈ ఫిల్టర్స్ చేంజ్ చేసుకోవాలి. ఇక పంప్ అంటారా డ్యామేజ్ కాదు అది.
ఎన్ని ఇయర్స్ గ్యారంటీ అండి అది?
ఇది వచ్చేసి మేము 1 ఇయర్ ఇస్తాము.
1 ఇయర్.
1 ఇయర్లో ఏంటంటే జస్ట్ పంపు కానీ ఫిల్టర్స్ ఏమైనా వాటర్ రాకపోవడం కానీ మనం చోకింగ్ సిస్టమ్ అయితే ఇయర్లీ మేము ప్రొవైడ్ చేస్తాము. కొన్ని ఏరియాలో సాల్ట్ వాటర్ ఉంది కాబట్టి ఫిల్టర్స్ ఇవి నానో ఫిల్టర్స్ కాబట్టి డ్యామేజ్ అయితే మేము పంపు పోస్ట్లో పంపించేస్తాము.
అవి ఏమన్నా డ్యామేజ్ అయితే
వాళ్ళ ఉన్న అడ్రస్కు మేము బస్సులో ప్రొవైడ్ చేసేస్తాం.
మీరు ఫ్రీగా చేస్తారా?
సింపుల్, ఇది లాకింగ్ సిస్టమ్. మేము డెమో చేసి ఆల్రెడీ పెట్టాం. ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఎలా చేంజ్ చేసుకోవాలి మేము డెమో చేస్తాం.
ఓకే ఓకే.
జస్ట్ క్లిప్ సిస్టమ్, జస్ట్ ఇట్లా అంటే వెళ్ళిపోతుంది, ఫ్రీగానే ఇచ్చేస్తాం.
అది ఇప్పుడు 1 ఇయర్ లోపు అయితే మీరు ఫ్రీగానే ఇస్తారా? మీకు అసలు ఇలా ఇది చేయాలని ఆలోచన ఎందుకు వచ్చింది?
ఇది సుఖ మా భూమన్న ఉండే అన్నట్లు మా మిత్రుడు ఉండే, ఇట్లా లక్షలలో ఉన్నది దీన్ని ఏమైనా చీప్లో ఏమైనా వేద్దామా అంటే మరి ఏంది కాన్సెప్ట్, నేను ఆల్రెడీ ఐటీఐ కాబట్టి నాకు టెక్నికల్ డాటా ఈజీగా అర్థమైపోతుంది. చూద్దాం ఎన్ని రకాలుగా మేము దీన్ని ప్రయత్నం చేయొచ్చు. సో దాన్ని the finest వేలో ఒక నాలుగైదు మోడల్ చేసాం, ఫెయిలియర్ అయిపోయినాయి, సక్సెస్ కాలేవు. దీన్ని ఆల్రెడీ ఫైనల్ సక్సెస్ ఇచ్చాం.
ఫైనల్లీ
ఈ వాటర్ తీసుకొని భగీరథ ల్యాబ్లో మేము ఇచ్చాం, ఆల్రెడీ సర్టిఫికేట్ ఇచ్చేసాం, సాటిస్ఫాక్షన్ సర్టిఫికేట్స్ ఇచ్చేసారు వాళ్ళు.
ఓహో ఓకే.
సో ఏంటి అంటే దీన్ని ఇచ్చాము, కొంతమందికి ఫ్రీగా ఇచ్చాం, ఓల్డేజ్ వాళ్ళకు, ప్యారలైజ్ అయిన వాళ్ళకు, క్యాన్సర్ వాళ్ళకు, థైరాయిడ్ వాళ్ళకు, షుగర్ వాళ్ళకు, బీపీ వాళ్ళకు.
ఓహో,
3 months వాడిన తర్వాత మేము అండర్స్టాండింగ్ వచ్చేసినాం. ఆల్మోస్ట్ వాళ్ళకు మెడిసిన్ తీసేశారు. ఈ వాటర్లో మాకు వాళ్ళకు ఇచ్చేసాం.
షుగర్ బీపీ వాళ్ళకి కూడానా?
అంటే డోస్ మెల్ల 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 తగ్గేసేసి ఆల్మోస్ట్ బంద్ చేసేసారు.
ఓకే.
ఒక వాళ్ళైతే బెడ్ ఇన్ కదలేని పరిస్థితి, వాళ్ళు కూరగాయలు తీసుకునే పరిస్థితి. 3 months తర్వాత ఆ వ్యక్తి మార్కెట్ పోయి తీసుకొస్తున్నాడు, హ్యాపీ. ఆల్కలైన్ బ్లడ్లో 7 pH ఉండదు. 7 తర్వాత ఎక్కువ కిందికి పోయింది అనుకో యాసిడిక్ నేచర్లో మనం బాడీ సర్వైవ్ కాదన్నట్లు. నీకు ఆల్కలైన్ ఏంటంటే బ్లడ్ లెవెల్ కంట్రోల్ చేసే వరకే నీకు ఇమ్యూనిటీ పెరిగిన వల్ల ఫైట్ చేస్తుంది, ఈజీ మెథడ్ అన్నట్లు. సో వాళ్ళు ఏంటంటే చూసి అప్లై చేశారు. వాళ్ళని ఫ్రీ ఇచ్చిన వాళ్ళు 10,000 ఇచ్చి కాలు మొక్కి వాళ్ళు వెళ్ళిపోయారు. నేనన్నా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో నేను ఇస్తాను అంటే మాకు స్టడీ కావాలి కాబట్టి మాకు తెలుసు దీని నేచర్ అనేది. ఫస్ట్ మేమే వాడాం.
మీరు ఇంట్లో కూడా ఇవే వాడతారా? అదే అడుగుతుంది.
ఆ ఇంట్లో కిచెన్లో సుఖ ఉంది, మా పిల్లల సుఖ వాళ్ళే ఇస్తాను, అదే ఇస్తాను. అంటే cheating మాటకి అంటే పని ఓన్లీ వాటర్ కాదు, ప్రతి ఒక్క లెవెల్లో మనం చూసుకోవాలి.
Okay,
ఓన్లీ ఏంటంటే ఫుడ్ చూసుకోవాలి, నేచర్ చూసుకోవాలి, చెవులు ఏమి వింటున్నాం, కళ్ళు ఏమి వింటున్నాం, మాట ఏం మాట్లాడుతున్నాం, ఇది ఒకటే కాదు, ప్రతి ఒక్క యాంగిల్ కూడా.
yes yes, of course,
సో ఒక్కటే దాన్ని మనం కంట్రోల్ చేయలేము.
ఎగ్జాక్ట్లీ. ఎస్.
సో మినిమం ప్రతి ఒక్కటి కంట్రోల్ చేసుకుంటూ వెళ్ళాలి కాబట్టి వాటర్ 75% మ్యాక్సిమం ఇదే రోల్ చేస్తుంది కాబట్టి సో దీన్ని మేము కాన్సెప్ట్ చేసాం.
యా యా
సో చాలామంది అప్లై చేశారు.
ఎప్పటి నుంచి తయారు చేయడం మొదలెట్టారు ఇవి? ఇది కానీ ఇది కానీ?
ఇది వచ్చేసి 2018, 4-5 years అవుతుంది.
అది
ఇది వచ్చేసి 6 మంత్ అవుతుంది. 6 మంత్ ఇది ఇప్పుడు ఉన్నవచ్చు.
రైట్ అండి, all the best, thank you so much.
Right.